గ్రామ అభివృద్ధిలో భాగంగా మరి ముఖ్యంగా అసలు మీ దగ్గర వచ్చిన కారణం ఏంటంటే, ఎంతో అభివృద్ధి చేస్తాం గ్రామానికి అని చెప్తున్నారు మీరు. ఎన్నో ఏళ్లగా ఒక పైలట్ ప్రాజెక్ట్ అనేది నిరుపయోగంగా పడిపోయి ఉంది. ఆ నిరుపయోగం పడిపోయిన దాన్ని గ్రామ అభివృద్ధిలో మీ పాత్ర ఎంతవరకు పోషించారు? రాబోయే కాలంలో జనాలకు ఉపయోగపడేలా తాగునీటి అసలు వస్తుందా రాదు? దాని గురించి అసలు మీరు ప్రజల దృష్టికి తీసుకెళ్ళిన ఆ సమస్య ఏంటి? దాన్ని ఎలా అధిగమిస్తే వాటర్ వస్తుంది?
ఏమండి, అసలు మనిషి మంచి జీవితం గడపాలంటే ముందు మంచినీళ్ళు ఉండాలి. ఆ మంచినీళ్ళు అనేది ఎటువంటిది కలుషితమైపోయి ప్రజలు చాలా ఇబ్బంది పడి ఆ ఫ్లోరైడ్ వాటర్ సరిగ్గా రాక ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఆనాటి కొందరు ప్రత్యేకంగా నేను సవంతి చిట్టిబాబు వచ్చి మా దగ్గరికి వచ్చి, మీరు ఏంట్రా, మాకు బాగా చనువు ఉండేది, బావా బావా అనుకున్నాం, మీరు ఎంత చదువుకున్నారు, మీరు ఏదో ఒకటి చెయ్యాలి అని మా అమ్మగారిని పట్టుబడితే మా అమ్మగారు కష్టార్జితంతో 1,00,000 రూపాయలు పోగేసుకుని బ్యాంకులో పెట్టుకుంది. వెంటనే ఆవిడ ఏం చేసిందో తెలుసా? 1,00,000 రూపాయలు ఇచ్చి ఎలా ఇచ్చిందంటే, ఆ రోజున పైలట్ ప్రాజెక్ట్ కాడికి దాసరి బాలవర్ధన గారు మహా మంచి రాజకీయంలో ఉన్న ఒక ఆయనకంటూ ఒక నిబద్ధత కలిగినటువంటి ఒక వ్యక్తిగా మేము భావిస్తున్నాం, భావించాం, భావిస్తున్నాం. ఎప్పటికీ ఆయన మాకు ఆరాధ్యమే, మంచి వ్యక్తి. ఆయన్ని మేము ఎక్కువగా ఫాలో అయ్యేవాళ్ళం. ఆ బాలవర్ధన గారిని పిలిచి సత్యప్రసాద్ గారు సమక్షంలో బాలవర్ధన గారికి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ మీ పేరున మేము 1,00,000 రూపాయలు విరాళం ఇచ్చినటువంటి అభివృద్ధికి పాటుపడిన సంస్థ అండి మాది, మా కుటుంబం అండి మాది. దాంట్లో మా పాత్ర ఏంటంటే ఏం చెప్పమంటారు? ఆ రోజున వేగుంట ఉషామణి గారు వైస్ ప్రెసిడెంట్గా ఉండి మా ఇచ్చినటువంటి 1,00,000 రూపాయలు నిజాయితీగా నిబద్ధతతో మా సొంతంగా ఆవిడ సంపాదించుకున్న డబ్బు నిజాయితీగా ఇస్తే బాలవర్ధన గారు చూసి వారు కూడా లక్షల రూపాయల విరాళం ఇస్తే అవన్నీ కూడా ఏంటంటే మనం పబ్లిక్ నుంచి ఇవ్వాల్సినటువంటి మార్జిన్ మనీ ఏదైతే ఉందో దానికి మన షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా కొంత అంటే ఒక ఇండస్ట్రీ లోకల్ డెవలప్మెంట్కి కొన్ని నిధులను ఇవ్వాలి, అది ఒక రూల్ అనమాట. దానికి వాళ్ళు ఇస్తామని ముందుకు వచ్చి అక్కడ ఇవ్వటం జరిగింది. దాంట్లో అవినీతి అంటారా? అవినీతి చేసినటువంటి ఆ మరక మాత్రం సత్య ప్రమాణంగా మాకు ఎటువంటి పాత్ర లేదు, మా కుటుంబానికి కానీ మాకు కానీ మాకు అవసరం లేదు. అవినీతి జరిగింది, అవన్నీ జరిగింది, అదొక స్టోరీ. దాంట్లో మా అవినీతి మరక అంటించడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళ పాపం వాళ్ళనే పోతారు. నేను వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తున్నాను, హనుమాన్ జంక్షన్లోనే అన్ని దేవుళ్ళ మీద ప్రమాణం చేసి మీకు గుడికి వెళ్ళి నేను చేస్తాను. మా మీద ఎవరైనా అవినీతి చెప్పేవాళ్ళు ఎవరైనా దమ్ముంటే నేను ఛాలెంజ్ ఓపెన్ చేస్తున్నా, మేము అవినీతి చేసామని కానీ అంటే వచ్చి ప్రమాణం చేస్తారా? నేను ఇప్పుడు అన్ని గుళ్ళు తిరిగి నేను ప్రమాణం చేసి వస్తున్నా.
మీరు వస్తున్నారని తెలిసి నేను ముందుగానే మీకు తెలియకోకుండా ఇప్పుడు వరకు మీకు చెప్పలేదు కదా. నేను అన్ని గుళ్ళు తిరిగి ప్రమాణం చేసి వస్తున్నా. దమ్ముంది, నా కుటుంబానికి ఒక చరిత్ర ఉంది, నా కుటుంబం నిప్పు, నిజాయితీ ఉంది, సత్యం ఉంది, ధర్మం ఉంది, న్యాయం ఉంది. 10 సార్లు చెప్పుకో అక్కర్లా, సత్యవంతుడు ఒక్కసారి చెప్తే చాలు. ఏమైంది ఇవాళ? ఏం జరిగింది? ఆరోపణ చేసిన వ్యక్తులు ఎక్కడున్నారు? ఇవన్నీ అనవసరమైన విషయాలండి. నేను ఇందాకే చెప్పా కదా, జగమెరిగిన బ్రాహ్మడికి జన్యమేలని. మా కుటుంబం గురించి మేము చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది? అసలు నేను ఇంటర్వ్యూ ఇప్పుడు వరకు ఇవ్వకపోవడానికి కూడా కారణం ప్రజల న్యాయ నిర్ణేతలు, ప్రజాక్షేత్రంలో ఉన్న అప్పుడు ప్రజలే న్యాయ నిర్ణేతలు, మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఆ ప్రజాక్షేత్రంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒక బురద చల్లటం, ఒక ఆరోపణ వచ్చినప్పుడు దాన్ని విశ్లేషణ చేసి ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. కారణం ఏంటంటే దీనికి ఆనాటి మహా తల్లి అమ్మ లక్ష్మీదేవి రూపమైన సీతాదేవి మీద ఆరోపణ వచ్చినప్పుడు అగ్ని ప్రవేశం చేసి ప్రజలకి ఆవిడ ప్రవేశం చేయాల్సిన అవసరం లేదు. రాబోయే యుగాలకి అంత తల్లి కూడా ప్రజాక్షేత్రంలో ఉన్న కోసం ఆవిడ నిరూపణ చేసింది, మీరు కూడా ఇలా ఉండాలి అని హిందూ మతంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని చెప్పింది ఆ తల్లి. ఇప్పుడు మేము అగ్ని ప్రవేశం చేయకపోయినా నేను ప్రతి ఈ గ్రామంలో ఉన్నటువంటి దేవుళ్ళందరికీ దగ్గరికి వెళ్ళి ప్రమాణం చేసి నాకు ఎటువంటి మరకలు లేవు, మేము చాలా క్లియర్గా ఉన్నాం, మేము నిండు హృదయంతో ఉన్నాం, తెల్లని శ్వేత వస్త్రం లాగా మేము మెలమెల మెల మెరిసిపోతున్నాం ఇవాళ సమాజంలో.